Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మిరపకాయలతో మసాలా మిర్చి ఫ్రై చేశాము. చాలా రుచిగా ఉందండి. ఇవి వేడి వేడి అన్నంతో పాటు పప్పులోకి, రసం, సాంబార్, పెరుగు, ఇంకా ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది చాలా కొత్తదనంగా అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా చేసి చూపించాము. ఇది దేంట్లోకైనా సరే కాంబినేషన్ అదిరిపోద్ది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఈ టైప్లో మసాలా మిర్చి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మసాలా మిర్చి ఫ్రై కోసం మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్లో ఒక కప్పు పప్పులు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కోసేసుకొని, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగో ఇలా ఈ టైప్లో మిక్సీ పట్టుకొని ఒక పావు కిలో మిరపకాయల్ని శుభ్రంగా కడిగేసి తీసుకున్నాము. మిరపకాయల్ని ఒక్కోటి తీసుకొని మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. ఇలా మిరపకాయల్ని మధ్యలోకి ఒక చాకు సహాయంతో ఘాటు పెట్టుకొని ఇలా మిరపకాయల్ని చీల్చి లోపల విత్తనాలని ఒక స్పూన్ సహాయంతో కానీ చాకు సహాయంతో కానీ తీసేసేయాలి. అవి కూడా మనం రోజు వాడే మిరపకాయలు కాకుండా ఇలా లావుగా ఉన్నవి బజ్జీ మిరపకాయలు అయితే ఈ ఫ్రైకి మంచి రుచి వస్తుంది. అలాగే ఇవి కాస్త కారం కూడా తక్కువగానే ఉంటాయి. అదే మీరు కనుక మిర్చి ఫ్రైని స్పైసీగా ఎంజాయ్ చేయాలనుకుంటే కాస్త సన్నగా ముదురు రంగులో ఉండే మిరపకాయలతో చేసుకోండి. అలా కూడా సూపర్ రుచి వస్తాయి. అయితే కారం ఎక్కువగా తినలేని వాళ్ళైతే అస్సలు తినలేరు. అదే ఇలా మేము చేసిన విధంగా చేసుకుంటే ఎలాంటి వారికైనా ఇట్టే నచ్చుతాయి. ఇలా ఈ టైప్లో మిరపకాయలని రెడీ చేసుకొని ఇప్పుడు ఈ మిరపకాయల్లో తయారు చేసుకున్న మసాలాని లోపలి వరకు బాగా పట్టించాలి. మసాలా బాగా పట్టించి చివర్లో ఇలా ప్రెస్ చేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు మసాలా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా చూపించిన విధంగా మిరపకాయలన్నిటికీ మసాలాని బాగా పట్టించి ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాం. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఈ మాత్రం సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కాస్త వేడెక్కనిచ్చి మసాలాని పట్టించిన మిరపకాయల్ని ఇందులో వేసేసుకొని మూత పెట్టి చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
మీరు పెద్ద మంట మీద ఫ్రై చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే మిరపకాయలు మాడిపోతాయి. అదే చిన్న మంట మీద అయితే లోపల మసాలా పైన మిరపకాయలు బాగా వేగి క్రిస్పీగా వస్తాయి. అప్పుడు సూపర్ రుచిగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాలకి మూత తీసేసి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి రావాలి మిరపకాయలు. ఇంకా ఎక్కువ సమయం పట్టదు, ఒక నిమిషం పాటు అలా వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగిపోతాయి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకా వీటిని ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకుంటే ఈ మిర్చిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఆ టిష్యూ పీల్చేసి మరింత రుచిగా ఉంటాయి. ఇంకా వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. వీటిపైన కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే కమ్మగా నోరూరించే మసాలా మిర్చి ఫ్రై చాలా బాగుంటుంది. వీటిని టీ టైంలో స్నాక్స్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించాము. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా చూసి ట్రై చేయండి, అద్భుతంగా వస్తాయి. రుచి చూస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి అన్నమాట. కొందరు తినడానికి పక్కన ఎన్ని కూరలున్నా కూడా నంజుకు తినడానికి ఫ్రై లేనిదే తినలేరు. అలాంటి వారికి ఇది ఒక మంచి రెసిపీ. అలాంటి వారి కోసం ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.